పరదాలు కట్టుకుని మీటింగులు చేస్తున్నటువంటి CM జగన్ పై సినిమా తీస్తారా అంటూ yatra 2 డైరెక్టర్ కి దిమ్మ తిరిగే కౌంటర్ అయితే వచ్చిందనమాట. ఏపీ సీఎం యాత్రపై yatra 2 సినిమా వస్తుంది. ఈ మూవీ రిలీజ్ ప్రమోషన్స్ లో పాల్గొనే yatra 2 దర్శకుడికి విచిత్రమైన ప్రశ్న ఎదురైంది. దానికి ఆయన రియాక్షన్ మాత్రం టూ క్రేజీగా ఉండడం విశేషం. వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన యాత్ర నేపథ్యంలో యాత్ర సినిమా చేశాడు దర్శకుడు మహివి రాఘవ్. అది మంచి ఆదరణ పొందింది. ఆ తర్వాత ఇప్పుడు దానికి సీక్వెల్ గా yatra 2 movie చేస్తున్నాడు. ఇది వైఎస్ఆర్ సీఎం అయ్యాక చేపట్టినటువంటి కార్యక్రమాలని, ఆయన మరణం, ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర, ఆయన సీఎం అవడం వరకు ఇందులో చూపిస్తున్నాను అంటున్నాడు. అయితే ప్రధానంగా తండ్రి కొడుకుల మధ్య ఎమోషన్స్, తండ్రికి ఇచ్చిన మాట కోసం కొడుకు వైఎస్ జగన్ ఏం చేశాడనేది ఇందులో ప్రధానంగా ఉంటుందట. ఇందులో మమ్ముట్టి వైఎస్ఆర్ గా, జీవా జగన్ పాత్రలు నటిస్తున్నారు. అయితే ఇంటర్వ్యూ నేపథ్యంలో దర్శకుడు మహివి రాఘవ్ కి విచిత్రమైన ప్రశ్న ఎదురైంది. వైఎస్ చేపట్టిన పాదయాత్ర నేపథ్యంలో యాత్ర చేశారు, జగన్ చేపట్టిన ఓదార్పు యాత్రతో yatra 2 చేస్తున్నారు. కానీ ఇప్పుడు సీఎం అయ్యాక జగన్ ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకుని వెళ్తున్నాడు, మీటింగ్లకు వెళ్ళిన అదే పరిస్థితి. దీనిపై రకరకాల మీమ్స్, ట్రోల్స్ వస్తున్నాయని చెప్పేసి ప్రశ్నించాడు. దీంతో దర్శకుడు మహివి రాఘవ్ ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు. సోషల్ మీడియాలో ఎవరైనా ఏదైనా కామెంట్ చేయొచ్చు, ఫ్రీగా నెట్ ఉంది అంటూ ఏదో చెప్పుకొచ్చే ప్రయత్నం అయితే చేశాడు తప్ప అనుకున్నంత స్థాయిలో రియాక్షన్ అయితే ఇవ్వలేకపోయాడు, కౌంటర్ అయితే ఇవ్వలేకపోయాడు.